తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to SumanTV. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రొఫెసర్ జయశంకర్, తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం రిటైర్డ్ ప్రొఫెసర్ డాక్టర్ పద్మజ గారు. మేడంతో మాట్లాడతాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, చాలామంది రైతులు ఇష్టానుసారంగా విచక్షణ రహితంగా ఈ రసాయన ఎరువులు, ఇతర మందులు అన్నీ కూడా వాడుతూ ఉంటారు. సో దీనివల్ల ఎలాంటి నష్టం కలుగుతుంది రైతులకి?
ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఒక పంట కానీ ఏదైనా వేసుకున్నప్పుడు ఆ పంటకి కావాల్సినటువంటి మోతాదుల్లోనే మనం వేసుకోవాలి. కానీ అది తెలియకుండా ఏం చేస్తున్నారంటే మార్కెట్లో అందుబాటులో ఉండదనో, లేకపోతే ఇప్పుడు అయిపోతే తర్వాత వేస్తామో లేదో అనేటువంటి భయంతోటో మొత్తం ఒకేసారి కూడా వేసేస్తున్నారు. కానీ ఆ విధంగా వేయడం మూలంగా ఉపయోగకరం కన్నా కూడా అంత వేస్ట్ అవుతుంది, వ్యర్థం అవుతుంది. ఎందుకంటే మన మనుషులైనా కూడాను ఏదో పార్టీకి వెళ్తామండి, మనకు కావాల్సినవి చాలా ఉంటాయి, కానీ మనకి ఎంత కావాలో అంతే తీసుకుంటాం, కానీ మొత్తం ఉన్నదంతా తీసుకోలేం కదా.
<laughs> కరెక్ట్.
సేమ్ అదే మన మొక్క కూడా ఫాలో అవుతుంది అనమాట. ఎందుకంటే అక్కడ ఉన్నాయని చెప్పేసి నత్రజని, భాస్వరం, పొటాషియం ఇరవై గ్రాములు రిక్వైర్మెంట్ ఉంటే వంద గ్రాములు తీసుకోదు అది ఆ టైంలో. ఆ మిగతాదంతా ఎక్కడికి పోతుందంటే ఏదో నీళ్ళలో కరిగేసేసి ఏదో భూగర్భ జలాల్లో కలిసిపోయి వేస్ట్ అవుతుంది.
వేస్ట్ అయిపోతుంది.
కాబట్టి అలా ఇష్టం వచ్చినట్లుగా నేలకు కూడా మంచిది కాదు.
నేలకు కూడా అంత మంచిది కాదేమో.
ఎందుకంటే ఇవన్నీ కూడా ఎక్కడికి పోతున్నాయి, ఏం వేసినా కూడా ఫైనల్గా అన్నీ కూడా భూమిలోనే చేరతాయండి. భూమిలో అక్యుములేట్ అయ్యేటువంటి అవశేషాల రూపంలో అవన్నీ ఉండి మళ్ళీ సైకిల్ అయ్యి అక్కడి నుంచి మొక్కల్లోకి వస్తాయి, మొక్కల్లోంచి మన పశుగ్రాసాల్లోకి వస్తాయి, దాంట్లోంచి పశువుల మేతలోకి వెళ్తాయి, పశువుల మేతలోంచి మన మనుషులు మనం తినేటువంటి ఫుడ్ ఆర్టికల్స్లోకి వస్తాయి.
అవును.
మనందరం కంటామినేట్ అయిపోతాం వరుస బట్టి అనమాట. ఆ సైకిల్ అలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి విచక్షణారహితంగా వేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదు. ఇది మనం అందరూ గుర్తుపెట్టుకో.
చాలా మంది ఇప్పుడు పక్క పొలంలో ఒక రైతు ఏదైనా మందు వేస్తున్నాడు అనుకోండి, యూరియా కానీ లేకపోతే ఇంకోటి ఏదైనా వేస్తున్నాడు అనుకోండి, అరే అతను వేస్తున్నాడు కదా అతనికి మంచి దిగుబడి వస్తుందేమో మనం కూడా వేసేద్దాం, ఇలా పక్కన వాళ్ళని చూసి నేర్చుకుంటారు చాలా మంది.
అదే ఇది కూడా కరెక్ట్ కాదు.
ఇది కరెక్ట్ కాదు కదా.
ఎందుకంటే అసలు మన ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మామూలుగా కూడా అసలు పొలం అనేది, భూమి అనేది చాలా హెట్రోజినియస్. పక్క పొలం కాదు, మన పొలం మన పొలంలోనే వేరియేషన్స్ ఉన్నప్పుడు పక్క పొలానికి రోడ్డు వెంబడి మనం ఎక్కడికైనా ప్రయాణం చేస్తున్నప్పుడు ఇటుపక్క ఎర్ర ఎర్ర నేల కనిపిస్తుంది, ఇంకోవైపు నల్ల నేల కనిపిస్తూ ఉంటుంది. అంటే అలా వేరియేషన్స్ ఉన్నప్పుడు మన పక్క పొలంలో కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఒకే పంటని ఆ ఊరంతా వేసినప్పటికీ కూడా మన పొలంలో ఒక రకంగా పండుతుంది, ఇంకో రకంగా ఇంకో రకంగా పండుతుంది. ఒకే పంట నేను చెప్పేది. ఎందుకంటే పొలంలో ఉన్నటువంటి వేరియేషన్స్, భూమిలో ఉన్నటువంటి వేరియేషన్స్ అంటే ఇవన్నీ తెలుసుకోకుండా పక్కోళ్ళు వేసేసారు కదా అని మనం వేయడం మూలంగా ఎంతో నష్టం జరుగుతుంది అనమాట. అందుకే అన్నీ కూడా మన అవగాహన తెలుసుకుని దాని ప్రకారం మాత్రమే మనం వేసుకుంటే మాత్రమే చాలా మంచిది.
ఓకే, అంటే మన భూమి గురించి మనకి తెలుసు ఉండాలి. అందుకే భూసార పరీక్షలు ఇవన్నీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
చేయాలి, చేసుకునే వేసుకోవాలి. అంతేకాకుండా ఇంకోటి ఏంటంటేను భూసార పరీక్ష ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే అసలు ఏ పొలంలో ఏ పంట వేయచ్చు అనేది చెప్పడమే కాకుండా ఎంత మోతాదులో వేయాలో కూడా చెప్పేస్తారు ఏవైనా కూడా. ఈ చెప్పేటప్పుడు ఏంటంటే మనం ఒక ఐదు ఆర్స్ అంటాం, ఫైవ్ ఆర్స్ అంటాం. దాని ఏంటంటే రైట్ Dose, right time, right method, right place, right recommendation and right crop, అన్నీ ఫైవ్ ఆర్స్.
ఓకే.
అంటే ఇవన్నీ ఏంటంటే సరైన మోతాదు, సరైన సమయము, సరైన పద్ధతి, సరైనటువంటి రికమెండేషన్ ఉందా, ఏ పంట అని మీకు నిర్ధారించారు, ఇవన్నీ తెలుసుకుని వేసుకున్నప్పుడు చాలా లాభాలు ఉంటాయి. ఇష్టం వచ్చినట్టుగా వేసుకోవడం మూలంగా ఏమీ జరిగేది లేదు, పంట దిగుబడి మనం అనుకున్నట్టుగా పెరగదనమాట. ఇది చాలా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఉదాహరణకి మనం బస్తా లెక్కలు చెప్తుంటాం, ఏదో వేసేస్తుంటారు, వంద రెండుకి రెండు బస్తాలు వేసాను, మూడు బస్తాలు వేసాను అని చెప్పేస్తూ ఉంటారు.
అవును అవును.
అది కాడ కరెక్ట్ కాదు, క్యాల్కులేషన్ ఎంతమంది చేస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట. మనం ఒక ఒక పంట తీసుకున్నాం, వాళ్ళు దాంట్లో రికమెండేషన్ అంటే ఒక ఎకరాకి నలభై కిలోల నత్రజని వేయండి, ఒక ముప్పై కిలోల భాస్వరం వేసుకోండి, ఒక ముప్పై కిలోల పొటాష్ వేయండి అని ఒక మనకి రికమెండేషన్ ఉంది. దాన్ని ఏ విధంగా వేయాలి అనేది నెక్స్ట్ క్వశ్చన్.
ఓకే.
దీనికి ఏంటంటే మనం ఇప్పుడు నత్రజనిని మనం యూరియా ఫామ్లో జనరల్గా మనం వేస్తుంటాం అందరం కూడా. యూరియాలో నలభై ఆరు శాతం నత్రజని ఉంటుంది. అంటే వంద కేజీలలో నలభై ఆరు శాతం ఉంటే మనకి బస్తా అంటే యాభై కేజీలు మార్కెట్లో దొరికేది, అంటే దాంట్లో ఇరవై మూడు కేజీల నత్రజని అనేది లభిస్తుంది అనేది మనకి లెక్క. కానీ మనకి ఎంత కావాలి? నలభై కిలోలు కావాలి. నలభై కిలోల నత్రజనికి ఎన్ని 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 బస్తాలు పడతాయి రఫ్గా మనకు? ఒకటిన్నర సంచి, ఒకటిన్నర బ్యాగు, లేకపోతే మహా అయితే ఒకటి ముప్పై బ్యాగ్ మనం వేసుకుంటే ఆ లెక్క సరిపోతుంది అక్కడికి. అది కూడా మొత్తం తీసుకెళ్ళి ఒకేసారి వేస్తామా? ఇందాక చెప్పాను చూడండి, అలా వేయకూడదు. మొత్తం రికమెండేషన్ని ఒకేసారి ఎప్పుడు కూడా వేయకూడదు. అని విత్తనం నాటేటప్పుడు కానివ్వండి, లేకపోతే వరి వరి లాంటి వాటికైతే నాటేటప్పుడు కావచ్చు, సగం మోతాదు మాత్రమే, అంటే నలభై కిలోంచి ఇరవై కేజీలు మాత్రమే మనం బేసలుగా వేసేస్తాం.
ఓకే.
మిగిలిన ఇరవైని మనం ఎప్పుడు వేసుకుంటామంటే రియల్గా దాని రిక్వైర్మెంట్ ఎప్పుడు ఉంటుందంటే పూత వచ్చేటప్పుడు కావచ్చు, లేకపోతే గింజ కట్టేటప్పుడు కావచ్చు, దాని అవసరం ఉంటుంది, తప్పకుండా అవసరం ఉంటుంది. అప్పుడు మిగిలిన దాన్ని స్ప్లిట్లో, దీన్ని మనం స్ప్లిట్ అప్లికేషన్ అంటాం. అంటే సరైన సమయం అనేదానికి ఇది ఒక ఉదాహరణ అనమాట.
ఓకే.
ఎప్పుడు వేయాలి, ఎప్పుడు వేయాలి, ఎలా వేయాలి అనేది మనకు అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మొత్తం నలభై కిలోలు తీసుకెళ్ళి మనం విత్తనం నాటంగానే వేసేసాం అనుకోండి, పాపం ఆ గింజ ఎంత తీసుకుంటుంది, చాలా కొద్దిగా తీసుకుంటుంది ఆ టైంలో, మిగిలిందంతా ఎక్కడికో వేస్ట్ అవ్వచ్చు.
ఎస్, ఇది వెరీ ఇంపార్టెంట్ మేడం. అవును. అవును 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 అవును.
కానీ పండు మొక్క పెరిగిన తర్వాత
లంచ్ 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 డిన్నర్ కలిపి బ్రేక్ఫాస్ట్లో పెట్టినట్టు ఉంటుంది.
పెట్టేసేస్తారు కాబట్టి అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి ఇది మనం అనవసరమైన వృధా ఖర్చే కదా, అలా చూసుకోవాలి. ఇంకొక ఎగ్జాంపుల్ అందరికీ చెప్పాలి ఇక్కడ, ఎందుకంటే డిఏపి వేస్తున్నారు అందరూ ఇప్పుడు. డిఏపిలో రెండు పోషకాలు ఉంటాయనే సంగతి అందరూ గ్రహించాలి. ఒకటి భాస్వరము, ఇంకోటి నత్రజని. దాంట్లో పదహారు శాతం నత్రజని డిఏపీలు డయామోనియం ఫాస్ఫేట్ అంటారు, దాంట్లో పదహారు శాతం నత్రజని, నలభై ఆరు శాతం మనకు పొటాషియం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు క్యాలిక్యులేషన్ ఎలా చేయాలి, దీని ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే ఎప్పుడు కూడా డిఏపిని క్యాలిక్యులేట్ చేసేటప్పుడు ముందు పోషకాన్ని గుర్తుంచుకోవాల్సింది భాస్వరం లెక్కను తీసుకొని ముందు కట్టాల్సిందే. దాంట్లో నుంచి భాస్వరం అనేది మనకు ఇందాక చెప్పినట్టుగా ఊరికి ఎగ్జాంపుల్లో మనకు ముప్పై కేజీల భాస్వరం మనకు రికమెండ్ చేశారు ఎవరు. ఇప్పుడు దీంట్లో నలభై ఆరు శాతం మనకు పొట భాస్వరం ఉంది డిఏపిలో. దాంట్లో అంటే ఇరవై అంటే దానికి యాభై కేజీలకు వచ్చేసరికి మళ్ళీ ఇరవై మూడు కేజీల భాస్వరం అనేది మనకు లభిస్తుంది. ఇరవై మూడు కేజీల భాస్వరాన్ని మనం ఇక్కడ భాస్వరం గుర్తుపెట్టుకోవాల్సింది అంటే మొత్తాన్ని బేసలుగానే వేయాలి. ఎందుకంటే భాస్వరం యొక్క రోల్ ఏంటంటే వేర్లు బాగా వృద్ధి చెంది బాగా పెరగడానికి తోడ్పడతాయి. అంటే మొక్క పెరగాలంటే ముందు వేరు రూట్ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అవ్వాలి, స్టార్టింగ్లోనే వేసేయాలి ఇక్కడ మాత్రం.
కాబట్టి స్టార్టింగ్లోనే వేసేయాలి.
అందుకని భాస్వరాన్ని మొత్తం లెక్క కట్టేసేయండి అని చెప్తున్నాను. డిఏపిలో రెండు ఉన్నాయి కదా, నైట్రోజన్ లెక్క కట్టాలా భాస్వరం లెక్క కట్టాలా అని డౌట్ వస్తుంది కాబట్టి ఇక్కడ చెప్తున్నాను అనమాట.
ఓకే.
కాబట్టి కంపల్సరీగా భాస్వరాన్ని లెక్క కట్టేసేసి ఎంత పడుతుందో లెక్కేసుకోవాలి. ముప్పై కేజీల భాస్వరం మనం అందించాలి అన్నప్పుడు ఈ డిఏపిలో మనకు ఒక బస్తా వేసినప్పుడు ఇరవై మూడు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కాకపోతే మనం రెండు బస్తాలు రఫ్గా అటు ఇటు వేసుకుంటాం, ఒకటిన్నర బస్తాలు అయితే అలా ఆ లెక్క కట్టేసేసేసి బస్తా తుంచి వేసుకోలేకపోతే పర్లేదు, కాస్త ఎక్కువైనా ఏం కాదు, కానీ అంతవరకు వేసుకున్నట్లయితే మనకు భాస్వరం మొత్తం కూడా భూమిలో మనం చేర్చినట్లే.
ఓకే.
కానీ దాంతోపాటు ఇంకొక పోషకం కూడా వెళ్తుంది కదా, నైట్రోజన్ అనేది కూడా అదే రెండు ఒకటిన్నర బస్తా వేసినప్పుడు పదహారు శాతం అని చెప్పాను. అంటే మనకు అర బస్తా ఫిఫ్టీ కేజీ బ్యాగ్లో ఎనిమిది కేజీలు నై నైట్రోజన్ కూడా దాని ద్వారా వస్తుంది. అంటే ఎనిమిది కేజీలు వచ్చిందంటే ఒకటిన్నర బ్యాగ్ వచ్చేసరికి ఎనిమిది ప్లస్ నాలుగు పన్నెండు కేజీల నత్రజని కూడా ఆటోమేటిక్గా యాడ్ అయిపోతుంది, దాంతోపాటు వెళ్ళిపోతుంది, మీరు ఆపడం కుదరదు, అది కాంబినేషన్ అది.
దాంతోపాటు వెళ్ళిపోతుంది.
కాబట్టి ఆ పన్నెండు కేజీలు వెళ్ళిపోయింది. కానీ మన రికమెండేషన్లో మనకు ఒక నలభై కేజీలు నత్రజని ఉంది మనకు అక్కడ, కానీ అందులో పన్నెండు కేజీలు మనకి దీంట్లో బేసల్లో వచ్చేసింది, ఇంకా కొంచెం తగ్గింది తగ్గింది కూడా. కాబట్టి మనం అప్పుడంటే ఒక అరబస్తా యూరియాని యాడ్ చేయొచ్చు దానికి బేసల్ కింద వేయడానికి.
Okay
డిఏపితో పాటు ఇంకొక హాఫ్ కేజీ ఆఫ్ యూరియాని కూడా మనం కలిపి వేసుకున్నట్లయితే మనకు basal application of nitrogen requirement అయిపోద్ది అక్కడికి.
ఓకే
మిగిలిన నైట్రోజన్ రిక్వైర్మెంట్ ఇంకా ఉందిగా, అది తర్వాత మనం టాప్ డ్రెస్సింగ్ అప్పుడు urea మాత్రమే వేసుకోవాలి, డిఏపిని వాడకండి.
okay
డిఏపి పన్నెండు వందల నుంచి పదమూడు వందల రూపాయలు ఒక బస్తా కాస్ట్, దాన్ని తీసుకొచ్చి డిఏపిని మనం టాప్ డ్రెస్సింగ్ కింద వాడడం మూలంగా భాస్వరం అనేది ఉపయోగపడదు, అనవసరంగా భూమిలో వేయడమే తప్ప దానివల్ల లాభం ఉండదు.
okay
కాబట్టి ఇలాంటి మెళకువలన్నీ కూడా తీసుకుని ఎంత కావాలో అంత మోతాదులో వేసుకున్నట్లయితే మనిషికి లాభం ఉంటుంది.
madam, మన రైతులందరూ ఇంత క్యాలిక్యులేటెడ్గా చేస్తున్నారంటారా?
మనం ప్రతి వేదిక మీద ఇలా చెప్పడమే జరుగుతుందండి. ఎందుకంటే ఈ క్యాల్కులేషన్ చేయకుండా అదే అలా వేయడం మూలంగానే ఎక్సెస్ అప్లికేషన్స్ జరుగుతూ ఉన్నాయి, బ్యాలెన్స్డ్ అప్లికేషన్ ఎవరు చేయడం లేదు, ఇష్టం వచ్చినట్టుగా వాడుతూ ఉన్నారు. అందుకే నేలలో క్రమేణా ఏమవుతుందంటే క్షీణిస్తూ వస్తున్నాయి. ఏం వేయాలో వాటిని వేయట్లేదు. సేంద్రియ ఎరువులు అయితే సున్నా, మొత్తం పక్కన పెట్టేశారు. వాటి సైడ్ ఎఫెక్ట్స్, కెమికల్ ఎఫెక్ట్స్ అనేవి చాలా ఉన్నాయి.
యా, చాలా బాగా చెప్పారు madam. Thank you very much.
నమస్తే అండి.